పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా దీన్ దయాళ్ సేవలను నేతలు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు, MP doctor K Laxman, parliament సభ్యుడు, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
సేవాహి సంఘటన పేరు మీద భారతీయ జనసంఘ్ యొక్క వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారు సిద్ధాంతకర్త, వారు ప్రవచించినటువంటి ఏకాత్మ మానవాదము, అంత్యోదయ సిద్ధాంతాన్ని, వారి ఆశయాలను, కళను సాకారం చేయడానికి నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలుగా పేదల సంక్షేమమే పేదల యొక్క ప్రభుత్వంగా భావిస్తూ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రవచించినటువంటి అంత్యోదయ సిద్ధాంతం, సమాజంలో చిట్ట చివరి వ్యక్తి, పేదరికంలో అత్యంత పేదవాడు ఎవరైతున్నారో వారికి ఈ దేశ సంపద ఫలాలు దక్కాలని ఏదైతే వారు కన్న కలలు, వాళ్ళ మోదీ గారు అక్షరాలు దాన్ని సాకారం చేస్తూ కులంతో మతంతో నిమిత్తం లేకుండా అత్యంత పేదవాడు ఎవరైతే ఉన్నారో వారికి నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ఇవాళ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు డిజిటల్ మాధ్యమం ద్వారా వారికి నేరుగా చేరువ కావడము. సెప్టెంబరు 17 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదినం పురస్కరించుకొని సెప్టెంబర్ 25 పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి, అక్టోబర్ 2 పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ జయంతి, పూర్వ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి యొక్క జయంతి. ఈ పక్షం రోజులు దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి జాతీయ అధ్యక్షులు నడ్డా గారి పిలుపు మేరకు కార్యకర్తలందరూ కూడా పలు సేవా కార్యక్రమాలు నిమగ్నమై రక్తదాన శిబిరాల నుంచి మొదలుకొని ఆ యొక్క వైద్య శిబిరాలు పేదవాళ్ళకు అందుబాటులో తీసుకొచ్చి సేవాయి సంఘటన పేరు మీద.